ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నిన్న మన వెల్లగ్రహారంలో గ్రామంలో జరిగినటువంటి ఇసుక దోపిడీ మీద మా నాయకుడు పిల్లి సూర్యప్రకాష్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన అన్యాయాన్ని ప్రజలందరికీ తెలియపరచడం కోసం ఈ మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది కూటమి నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అయితే నేను ఈరోజు వెలంపాలెం గ్రామంలో, నా పేరు తెలంగాణ సూర్యప్రకాష్ అండి. నేను మొన్ననే ఈ పార్టీకి రావడం జరిగింది. అయితే సూర్యప్రకాష్ గారి నిబద్ధత అన్నీ నచ్చి ఆయనతో నేను నడుస్తూ ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు వెలంపాలెంలో జరిగిన అనేక అక్రమాలు జరిగాయి, అలాగే దందాలు జరిగాయి. అలాగే ఒక సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పంచాయతీ బోర్డు అనేది వెలంపాలెంలో ఉంది. కానీ కొంతమంది నాయకులు అంటే టేకుమూడి సత్యనారాయణ అనే వ్యక్తి ఇంటికి రప్పించుకుని వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఒక చెత్త బండి దగ్గర, ఒక చెత్త బండి విషయంలో పెట్టాలన్నా సరే మన పంచాయతీ సెక్రటరీ చెప్పాలి. కానీ సెక్రటరీ చెప్పినా సరే టేకుమూడి సత్యనారాయణకి చెప్పాలని చెప్పి చెప్పడం జరిగేది. అదొక విషయం. అయితే రెండోది, కరోనా వ్యాక్సిన్ విషయంలో కూడా కనీసం స్లిప్ కోసం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన పరిస్థితి. అంటే పాలన ఎక్కడ పంచాయతీలో ఎక్కడ జరగల. పాలన ఎక్కడ జరిగింది? నీ అధికారాన్ని అడ్డు పెట్టుకుని నీ ఇంటి దగ్గర జరిపావు. నీ ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలన్నీ కూడా నీ దగ్గర పెట్టుకుని నువ్వు అధికారం కొనసాగించావు. కానీ 2019 నుంచి 24 వరకు నీకు జరిగింది, 24 నుంచి 29 వరకు నీకు జరగదని మరోసారి ఇప్పుడు వెలంపాలెంలో ఏ విధమైన కూటమి నాయకులు అయితే ఉన్నారో, మేము YSRCP కార్యకర్తలు, కూటమి నాయకులు సహా మొన్న జరిగిన గ్రామ సభ మీటింగ్లో కూడా నీకు నిన్ను అడిగారు. ఆ రోజు మీరు మంచినీళ్ళు తాగడం జరిగింది. మీరు జరిగిన అక్రమాల గురించి అన్ని అడిగారు. మీరు నిలదీసి అడిగినప్పుడు మీరు దానికి సమాధానం ఏం చెప్పారు? మీరు చెప్పలేకపోయారు సమాధానం. చెప్పారా? మీరు చెప్పగలిగితే సమాధానం అక్కడ చెప్పండి. వెలంపాలెంలో చాలా సమస్యలు ఉన్నాయి. 2 శ్మశానాలు ఎటు కాకుండా పరిస్థితి ఉంది. చాలా మంది నీరు డ్రైనేజ్, గోగులంతర గుడి దగ్గర డ్రైనేజ్ పోలేదు. ఆ పరిస్థితులు చాలా ఉన్నాయి. మీరు పోరాటం చేస్తే గ్రామ విషయాల్లో చేయండి, మీరు చేయండి. అది నిజమైతే మా నాయకుడి మీద ఏదైనా విషయం ఉంటే క్లీన్ చీట్ మా నాయకుడు వైట్ పేపర్తో సమానం. పిల్లి సూర్యప్రకాష్ గారైనా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా సరే వైట్ పేపర్ ఇక్కడ కాదు, దేశంలోనే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే కనుక ఈ ఆంధ్రప్రదేశ్లో పిల్లి సూర్యప్రకాష్ గారని మీకు మా పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరచుకున్నాను. ఎందుకంటే గర్వంగా ఫీల్ అవుతున్నాం. మేము వచ్చిన 3 నెలల్లోనే వాళ్ళ హానెస్టీ చూసాం, వాళ్ళలో ఉన్న ఒక నిబద్ధత చూసాం, చూసి వాళ్ళతో నడవాలని మేము ముందుకు వచ్చాం. ఈరోజు మీ అందరికీ పత్రికా ముఖంగా చెప్తున్నాం, మరొకసారి మీకేమన్నా అయితే కనుక మీరు మొన్న జరిగిన ఎలక్షన్లో మీరు ప్రచారంలో తిరిగినటువంటి పరిస్థితి చూస్తే మిమ్మల్ని కూటమి నాయకులు మిమ్మల్ని రావద్దని చెప్పారు. అదే విషయం సుభాష్ గారు కూడా మిమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. రావద్దని చెప్పారా లేదా అది మీరు గుర్తుపెట్టుకోండి.
అదొక విషయం. రెండోది, మీరు ఇప్పుడు కూడా సుభాష్ గారు విషయంలో మీరు ఇప్పుడు కూడా చేసే విషయం 2019 నుంచి 24 వరకు జరుగుతుంది అనేది మీ అవివేకం. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకుని పద్ధతిగా గౌరవంగా మీడియా ముందు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు దొమ్మేటి రాము, వెలంపాలెం 4వ వార్డు నెంబర్ని. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం, నిన్న ఇసుక దోపిడీ గురించి మా నాయకులు పిల్లి సూర్యప్రకాష్ గారు అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దీనిపై స్పందించి టేకుమూడి సత్యనారాయణ అనే వ్యక్తి ఆయన కుటుంబంపై దుర్భాషలాడినందుకు మీడియా ముఖంగా మా వెలంపాలెం గ్రామ ప్రజలందరి తరఫున మీడియా సమావేశానికి చెప్పడానికి నేను ఈరోజు మీడియా ముఖంగా రావడం జరిగింది. టేకుమూడి సత్యనారాయణ అనే వ్యక్తి 7వ వార్డు నెంబరు. నీ స్థాయి ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడిని విమర్శించేంత స్థాయి నీది కాదు. నీది వార్డు నెంబర్ స్థాయి అన్నది మా వెలంపాలెం గ్రామ ప్రజలందరి తరఫున నీకు మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. నువ్వు చేసే అక్రమాలు 2019 నుంచి అక్రమాలు ఏం చేస్తున్నావు అన్నది ముందు నువ్వు తెలుసుకో. పశువులు రవాణాపై నెల నెల మామూలు వసూలు చేసుకుంటూ నీ జీవనం కొనసాగుతున్నావు. ఇప్పటి వరకు నెల నెల మామూలు వసూలు చేసుకుంటున్నావు. నీకు ఈ విషయంపై భీమేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసే దమ్ముంటే నేను ప్రమాణం చేస్తాను, నువ్వు కూడా రా. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పసిపిల్లలు ఎక్కడికో వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. నీ వల్ల వైద్యం చేయించుకోవడానికి ఓ డాక్టరు ద్రాక్షారామంలో లేకుండా పోయాడు. చేసిన తప్పు నువ్వే. జరిగిన గ్రామ సభలో నిన్ను నీ కూటమి ప్రభుత్వం ఉన్న వ్యక్తులే నిన్ను నిలదీసి అడగ్గా నీ దగ్గర సమాధానం ఉందో లేదో తెలుసుకుని మీడియా ముందు మాట్లాడు. నువ్వు కూటమి ప్రభుత్వంలో ఉన్నానని చెప్పుకుంటున్నావు. నువ్వు కనీసం ఒక్కరోజైనా కూటమి ప్రభుత్వానికి ఓటేయమని ఎవరినన్నా వెలంపాలెం గ్రామంలో కానీ అడుగుంటున్నావా? అడుగుంటే నువ్వు మీడియా ముఖంగా చెప్పు. నువ్వు కూటమి ప్రభుత్వంలో ఉంటూ ఆ పార్టీ ఓడిపోతాడని పందెం కాసిన ఏకైక వ్యక్తి నువ్వే. అదే పార్టీ కండువా కప్పుకుని కనుసనలో నడుస్తున్నావు కాదన్నదే మీడియా ముఖంగా చెప్పవలసింది కోరుతున్నాను.